అకాల వర్షాలు అన్నదాతల్ని నిండా ముంచుతున్నాయి. ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా మామిడి, వరి రైతులు తీవ్రంగా నష్టపోయారు. సిద్దిపేట, మెదక్ జిల్లాలో నిన్న సాయంత్రం కురిసిన వర్షానికి చేతికందొచ్చిన వరి పంట నేలపాలైంది. కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం రాసులు తడిసి ముద్దయ్యాయి. సంగారెడ్డి జిల్లాలో వడగళ్లు, ఈదురుగాలులకు మామిడికాయలు భారీ స్థాయిలో నేలరాలాయి. పంట నష్టంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు.
గత వారం రోజుల నుంచి కురుస్తున్న అకాల వర్షాలు మామిడి అలాగే వరి రైతులపైన పంజా విసిరిందని చెప్పుకోవచ్చు. వడగండ్ల వాన, ఉరుములు మెరుపులతో కూడినటువంటి ఈ భారీ వర్షాల వల్ల ఈ మామిడి కాయలు మొత్తం నేల రాలి మామిడి రైతులు అయితే నష్టపోతా ఉన్నారు. మరో పక్క చూసుకున్నట్లయితే ఈ వరి అయితే వేసిన వాళ్ళు భారీ వర్షానికి అయితే ఒడ్లు మొత్తం కూడా కొట్టుకుపోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే కొంతమంది కొనుగోలుదారులు అయితే ఉన్నారు. వారి ఆవేదన ఏంటో ఒకసారి తెలుసుకుందాం. మీ పంట మొత్తం నేల రాలిన పరిస్థితి అయితే ఉంది. మొత్తం ఎంతతో కొనుగోలు చేశారు, ఎంత నష్టం వచ్చింది?
20-30 లక్షలు వేసినారు, వేసితే కూడా రాలేదు. రాలేకపోతే 4-5 రోజుల నుంచి మొత్తం వాన దబాయించి పడుతున్నది. అయితే 20-30 లక్షలకి ఒక్కొక్క తోట తీసుకుంటున్నాం మేము. ఇక 4-5 తోటలు ఉన్నాయి. అయితే కూడా మనకి ఏం అయితలేదు. వానలు పడి అలి వచ్చి మస్తు ఎక్కువ పడిపోతున్నాయి. దాని గురించి మాకు ఏమైనా సాయం చేస్తే బాగుంటుంది.
ఇప్పుడు ఈ కాయలు రాలిపోయి మళ్ళీ ఇవి ఏమైనా పనికి వస్తాయా లేకపోతే పడేయటమేనా? దీనికి ఎంత నష్టం వాటిల్లినట్టు మీకు?
ఇది అయితే ఏం పనికి రావు. ఇప్పుడు మొత్తం ఇది నష్టమే, ఏం పెట్టలేము, ఇది ఏం చేయలేము. అయితే ఇప్పుడు ఇది ఏం తీసుకోవాలి, తీసుకో పడేయడానికి వస్తుంది. ఇక్కడ పెడితే మళ్ళీ పురుగులు అయితే మళ్ళీ చెట్లు ఇంకా ఖరాబ్ అవుతాయి.
అంటే మీరు ఎప్పటి నుంచి పంట పండిస్తూ ఉన్నారు? ఎప్పుడన్నా ఇంత నష్టం వాటిల్లిందా? ఇదే తొలిసారి అవుతుంది?
ఇదే టైం ఎక్కువ నష్టమైంది. ఎందుకంటే ముందుగా అయితే కాయలు చిన్నగా ఉండే, చిన్నప్పటి నుంచే వానలు వస్తున్నాయి, గాలి వస్తున్నది. గాలి వచ్చడానికి దాంట్లో పెద్దగా అయినాయి. ఈ 3 రోజుల నుంచి అది కూడా కింద పడిపోయి మొత్తం నష్టం అవుతున్నారు. ఈ సంవత్సరం ఎక్కువ లాస్ అయింది ఈరోజు.
మీరు చెప్పండి, మీ పంట ఎంత నష్టపోయారు, పెట్టుబడి ఎంత పెట్టారు, మొత్తంగా ఈ అకాల వర్షాలు మిమ్మల్ని ఎంతగా ఇబ్బంది పెట్టాయి?
మేము 50 లక్షలు పెట్టి తోటలు తీసుకున్నాం. 50 లక్షలు పెట్టి తోటలు తీసుకున్నాం. మన వర్షానికి చాలా రాలిపోయినాయి. ఇది వనగండ్ల దెబ్బతోని మార్కెట్ వేస్తే కూడా మార్కెట్ కిరాయి కూడా రావట్లేదు. అక్కడ మార్కెట్లో అమ్ముడు పోతలేదు సరుకులు. ఇక్కడ మాకి మహారాష్ట్ర నుంచి లేబర్ వచ్చినారు. వాళ్ళకి పెట్టుబడి బయట నుంచి 50-60 లక్షలు తెచ్చి 3 రూపాయలు వడ్డీకి తెచ్చి మేము డబ్బులు ఇంట్రెస్ట్లు కట్టలేకపోతున్నాం. చాలా మొత్తం రాలిపోయినాయి. ఖాతా తక్కువ వచ్చింది. మళ్ళీ దానికి మొన్న కూరగాయల దెబ్బకి కాయలన్నీ రాలిపోతున్నాయి. ఇప్పుడు మార్కెట్లో అవి రేట్ లేదు. కొన్ని కాయలు ఉన్నాయి, కొన్ని కాయల దానికి కూడా ఇప్పుడు దిగుబడి రావట్లేదు. అందుకే చాలా నష్టపోయినాం సార్. ఏదైనా అభివృద్ధి నుంచి ఏమైనా సాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఎక్కువగా సంగారెడ్డి జిల్లా అంటేనే మామిడికి ఇప్పుడు ఎక్కువగా ప్రసిద్ధి ఉంటుంది. ఎంత శాతం నష్టపోయి ఉండొచ్చు?
మేము 50 లక్షలు పెట్టి తోటలు తీసుకున్నాం. ఇప్పటి వరకు 20-25 లక్షల వరకు నష్టపోయినాం ఇప్పటికి. ఇంకా మేము పెట్టుబడి పెట్టిన దానికి కూడా మాకు సగం డబ్బులు కూడా రావట్లేదు. ఇప్పుడు ఉన్న దానికి కూడా మార్కెట్లో రేట్ లేవు మాకు.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు. మామిడి రైతులైతే మాత్రం తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పెట్టిన పెట్టుబడి కూడా రావట్లేదు. లక్షల్లో పెట్టిన పెట్టుబడి కనీసం వేలల్లో కూడా దిగుబడి వచ్చిన పరిస్థితి లేదని చెప్తున్నారు. ఈ కొంత ప్రభుత్వం ఈ పంట నష్టపరిహారాన్ని ఇస్తే తప్ప తమ కొనుగోలు పరిస్థితిలో లేమని చెప్పి కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ ఉమామహేశ్వర్తో రామకృష్ణ, ETV news, ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి.